Pan India star Prabhas director Maruthi కాంబోలో తెరకెక్కుతున్న crazy project the Rajasaab. Horror comedy జోనర్లో తెరకెక్కిస్తున్న ఈ మూవీని 2025 ఏప్రిల్ 10న ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నట్టు మేకర్స్ ఇదివరకే ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే రాజాసాబ్ అనుకున్న సమయానికి రావటం లేదన్న వార్త ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ తీవ్ర నిరాశ చెందుతున్నారు. విఎఫ్ఎక్స్ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఇంకా పూర్తి కానందునే ఈ సినిమా విడుదల వాయిదా పడనున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై మేకర్స్ మాత్రం ఇంకా అధికారికంగా స్పందించలేదు. కానీ సిద్ధు జొన్నలగడ్డ నటిస్తున్న జాక్ మూవీని ఏప్రిల్ 10న రిలీజ్ చేయనున్నట్టు ఉన్నట్టుండి ప్రకటించడంతో దీనిపై క్లారిటీ వచ్చేసింది. రాజాసాబ్ విడుదల వాయిదా పడుతుందని జాక్ మూవీ టీంకు క్లారిటీ ఉందని, అందుకే వారు అదే రోజున తమ సినిమాను రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించినట్లు చెబుతున్నారు. రాజాసాబ్ వాయిదాకు ప్రభాస్ గాయమే ప్రధాన కారణమని తెలుస్తోంది. ఇటీవల చీలమండ బెణికిందని న్యూస్ వచ్చింది. దీనికి సర్జరీ చేయించుకునేందుకు త్వరలో ఇటలీ వెళ్తున్నారని, జనవరి చివరి వారంలో ప్రభాస్ తిరిగి స్వదేశానికి వస్తారని తెలుస్తోంది. ఇది కూడా వాయిదాకు మరో కారణమని అంటున్నారు. కాగా ఈ the Raja Saab మూవీలో మాళవికా మోహనన్, నిధి అగర్వాల్ హీరోయిన్స్ గా నటిస్తుండగా Bollywood actor Sanjay Dutt key role పోషిస్తున్నారు. ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీపై టీజీ విశ్వప్రసాద్, వివేక్ కూచిభొట్ల సంయుక్తంగా తెరకెక్కిస్తున్నారు.